ఈ రోజుల్లో చాలా మంది తల్లిదండ్రులు మా పిల్లలు సరైన రీతిలో జీవించడం లేదు, సరైన రీతిలో మా మాటను గౌరవించడం లేదని బాధపడుతూ ఉంటారు. వాళ్ళు అలా చెడిపోవడానికి, మీ మాట వినకపోవడానికి కారణం ఎవరంటే, తల్లిదండ్రులుగా మనం సరైన రీతిలో వాళ్ళని పెంచకపోవడమే, సరైన క్రమంలో క్రమశిక్షణలో మనం పెంచకపోవడమే కారణం. బైబిల్ చెప్తుంది, మీ పిల్లలను కోపము రేపక క్రమశిక్షణలోను దేవుని బోధలోను వారిని పెంచండి, అప్పుడు మీ పిల్లలు జ్ఞానము కలిగి ఉంటారు అని బైబిల్ బోధిస్తుంది. ప్రేమైన తల్లిదండ్రులారా, ఏ రోజైనా మీ పిల్లలకి వాక్యం చదవడం నేర్పించారా? ప్రార్థన చేయడం నేర్పించారా? పాట పాడడం నేర్పించారా? దేవుని సన్నిధికి మీ పిల్లలను నడిపించడం నేర్పించారా? ఇలా ఏది నేర్పించకుండా మా పిల్లలు బాగుండాలి అనుకోవడం మీ స్వార్థం. కాబట్టి ప్రేమైన తల్లిదండ్రులారా, మీ పిల్లలను ఒక క్రమశిక్షణలో పెంచండి, దేవుని సహవాసంలో పెంచండి, దేవుని యొక్క మార్గాల్లో నడిపించండి. అప్పుడు మీ పిల్లలు మిమ్మల్ని గౌరవిస్తారు, వారు కూడా దేవుని యొక్క ప్రయోజనాన్ని పొందుకుంటారు.